కూరగాయలు అమ్ముకున్నంత బాధ్యత కాదమ్మా. బతకాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు, ఎవరికి ఆధారపడద్దు.
అగ్గో అది.
ఎనగానే అయిపోయినా నేను కష్టం చేస్తాను.
అన్నా, నువ్వు ఈయనే ఉండు, నువ్వు ఎక్కడున్నా నీ దగ్గరికి.
జై జై మాతా, భారత్ మాతా की, భారత్ మాతా की. నరేంద్ర మోడీ గారు.
పెన్ పెన్ పెన్.
సీజన్ కొంచెం జర తిరిగి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మయూర్ శంకర్ గారి నాయకత్వం, JSR గారి నాయకత్వం, JSR గారి నాయకత్వం.
తాగమ్మా, నీళ్ళు తాగు చల్లటి.
మంచిగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా? ఇగో ఎవరు పెట్టించారు ఎరికేనా? ఇగో ఈ సార్ పెట్టించారు. అంత పైసలతోటి ఈ సార్ పెట్టించారు. పేద ప్రజలు మంచినీళ్ళు తాగాలి, చల్లని నీళ్ళు తాగాలని పెట్టించారు. నన్ను దీవించు మంచినీళ్ళు.
సురేందర్ అన్న.
నేనే కొన్ని తాగుతాను.
పుణ్యమే కాదయ్యా.
ఉన్నాయా కానీ ఎలక్షన్లకు ఓట్లేసి గెలిపియాలి.
కొద్దిగా ఆయిందా మళ్ళీ చల్లగా ఇది.
చలివేంద్రం పెట్టిన సారే
దాని మీద ఉన్నాయట సార్, చెప్పండి.
మన నీళ్ళు తాగి మన కడుపు చల్ల చేసిన సారు మన నీళ్ళు ఒక 100 ఓట్లు ఏర్పాటు చేసి గెలిపియాలి.
చల్లగా ఉన్నాయా నీళ్ళు?
తాగు, తాగు. అటు తాగితే వాళ్ళు ఫోటో తీస్తావు. పెడితే మంచిగా. ఇక్కడికి తీసుకుంటారు కనెక్షన్.
కూరగాయలు అమ్ముకున్నాడు బాధ్యత కాదా? బతకాలి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు. అయిపోయాడా? మేము కష్టం చేస్తాం.
ఆటో వస్తుంది, ఆటో వస్తే ఆటోలో మోటార్ వస్తే సీజన్ కొంచెం జర తిరిగి తాగమ్మా, నీళ్ళు తాగు చల్లటి.
మంచిగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా?
పుణ్యమే కాదయ్యా ఎండాకాలం.
ఉన్నాయా కానీ ఎలక్షన్లకు ఓట్లేసి గెలిపియాలి.
కొద్దిగా దాకా ఆయిందా మళ్ళీ.
నాలుగు
మిక్సీ చేసి ఉంటారు ఉట్టిగా.
రూపాయి పెట్టకూడదు కదా
నేను
చూస్తున్నారు. చప్పట్లు కొట్టరు కట్టాయి కట్టగానే రైట్.
ఓపెనింగ్ అయిపోయింది.
చల్లగా మంచిగా ఉన్నాయా?
మంచిగా చల్లగా ఉన్నాయి. మంచి
ఇగో ఈ సార్ JSR అంటే ఈయననే.
సార్
నమస్తే పెట్టు.
నమస్తే.
మంచి పని చేస్తున్నావు సార్ అని చెప్పు.
మంచి పని చేస్తాను నువ్వు. మేము చల్లటి నీళ్ళు దానం చేసుడు ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. చాలా మంచిగా చల్లగా ఉండు అయ్యా.
చల్లగా ఉండు మనం.
మంచి విధానమైన పని చేస్తాను.
మంచి తల్లి, ఎంత మాట అన్నావు సార్, చల్లకుండా అన్నావు సరిపోయి. ఇంకేం కావాలమ్మా?
అంతే పెద్ద మనిషి
నీ పేరేం పేరమ్మా? నీ పేరు?
నీళ్ళు తాగు, మంచిగా ఉన్నాయా?
కూడా
అమ్మనే ఇచ్చి
అసలు అక్కడికి పోదాం మనం.
సంవత్సరాలుగా JSR foundation తరఫున చలివేంద్రాలను ఏర్పాటు చేసి పేద ప్రజల దాహార్తిని తీరుస్తూ ఉన్నారు. ఇట్లాంటి చలివేంద్రాలు పెద్దలు వారు 16 చోట్ల ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఒక 100 రోజుల పాటు సమ్మర్లో దాదాపు ఒక ట్యాంకు ఇచ్చి ఒక 1000 లీటర్లు ఉంటుంది కావచ్చు, 1000 లీటర్లు. ఇట్లా 16 అంటే రోజు 16,000 లీటర్లు ఒడిచిపోతే కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తే 32,000 లీటర్లు దాదాపు రోజుగా కనుక ఖర్చు అయితే ఇది గొప్ప మంచి కార్యక్రమం. ప్రజలను ఎండాకాలంలో ఈ వచ్చిపోయే వారికి కానీ, కూరగాయలు అమ్ముకుంటున్న కానీ, వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ మంచినీళ్ళ కోసం ఇబ్బంది పడే ప్రజల కోసం వాళ్ళ దాహార్తిని తీస్తున్నటువంటి పెద్దలు సురేందర్ రెడ్డి గారికి పేద ప్రజల నిండు ఆశీస్సులు దీవెనలు ఉండాలని, వారు చల్లగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.
గత 4 సంవత్సరాల్లో హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ఫస్ట్లో 4 దిక్కులు మాత్రమే పెట్టడం జరిగింది. అందరూ మా ఊర్లో కావాలి, మా మండలంలో కావాలన్న డిమాండ్ వరకు ఇప్పుడు 16 దిక్కులు పెట్టడం జరిగింది. ఇంకా డిమాండ్ పెరుగుతున్నది. రానున్న రోజుల్లో ఇది ఇంకా కూడా విస్తరిస్తాము. ప్రతి సంవత్సరం 100 రోజులు ఎండాకాలంలో ఎప్పుడైతే ఎక్కువ ఎండలు ఉంటాయో స్టార్ట్ అయిన సందర్భంగా 100 రోజుల పాటు 16 దిక్కుల నీళ్లు ఉచితంగా చల్లటి నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్దేశం ఎవరికన్నా ఇప్పుడు బాటసార్లు పోయేటోళ్ళు కానీ లేకపోతే చిన్నోళ్ళు తల్లులు నీళ్లు తాగుదామంటే నీళ్లు దొరకాయి. ఒకవేళ కొనుక్కుందామంటే మళ్ళీ 10 రూపాయలు 20 రూపాయలు ఎందుకు ఖర్చు అవుతాయి అని ఎక్కడన్నా పైసల కోసం సేవ్ అయ్యి తాగకపోతే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి వాళ్ళు కాబట్టి నా వంతు బాధ్యతగా ఇది అందరికి అందుబాటులో ఉండాలన్నది. అది కూడా ఫిల్టర్ వాటర్, మళ్ళీ ఏదో రంజన్లు పెడితే ఏంటంటే రంజన్లలో ఒకరు చేయి పెడతారు ఎట్లుంటుందో అని ఫిల్టర్ వాటర్ ప్రతిరోజు క్లీన్ చేసి మీద ఒక 500 లీటర్లు, కింద ఒక 500 లీటర్లు ఉంటుంది. 16 దిక్కులో వేయడం జరుగుతుంది. చాలా అద్భుతమైన స్పందన ఉంది. డిమాండ్ కూడా పెరుగుతుంది. ఆ డిమాండ్ని తట్టుకునే శక్తి కూడా దేవుడు నాకు ఇవ్వాలన్నది నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏంటంటే పేదవాళ్లకు, భారతీయ జనతా పార్టీ ఆలోచన ఏంటంటే అంత్యోదయ ఆఖరి వరకు చేరుకోవాలన్నది. సో మన వంతు బాధ్యతగా నేను కూడా ఉడతా భక్తి సాయం హుస్నాబాద్ నియోజకవర్గం వాస్తవ్యునిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో పుట్టినందుకు నా వంతు బాధ్యతగా హుస్నాబాద్ ప్రజలకు, హుస్నాబాద్ కుటుంబ సభ్యులకు నా వంతు బాధ్యత చేస్తున్నాను.